యూకేలో స్ట్రాబెర్రీ పంట సందర్శన పార్ట్ 2 అండి ఇది. పార్ట్ 1 చూడనట్లయితే పార్ట్ 1 చూసిన తర్వాత ఇది చూస్తే మీకు కంటిన్యూటీ ఉంటుంది. పార్ట్ 1లో ఏం కవర్ చేశామంటే యూకేలో స్ట్రాబెర్రీ పంటకి వెళ్ళటం, అక్కడ స్ట్రాబెర్రీ పంటను చూపించటము, సందర్శన అది చూపించాము. ఇప్పుడు ఈ వీడియోలో దాని నుంచి బిజినెస్ ఎలా చేస్తున్నారు ఇక్కడ రైతులు, ఇండియాలో ఎవరెవరు బిజినెస్ చేస్తున్నారు, ఎలా బిజినెస్ చేస్తున్నారు, ఎంతెంత ఉత్పత్తి వస్తుంది, అది ఈ వీడియోలో కవర్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ స్ట్రాబెర్రీస్ ఎకరానికి 15 టన్నుల దాకా వస్తాయి మనకి. ఎంత లేదన్నా కానీ రైతులు సంవత్సరానికి 12 లక్షల దాకా ఒక ఎకరం నుంచి లాభం పొందుతున్నారు. మీకు ఎవరినైనా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే మీకు నేను కాంటాక్ట్ డీటెయిల్స్ కొన్ని ఇస్తాను. మిస్టర్ నగేష్ అని మహాబలేశ్వరం మహారాష్ట్ర. ఈయన చాలా పెద్ద స్ట్రాబెర్రీ రైతు. ఆయనకు ఉండేది 4 ఎకరాలు. 4 ఎకరాల నుంచి 40 టన్నుల స్ట్రాబెర్రీస్ తీస్తున్నాడు. ఖచ్చితంగా ఆయనకి 20 లక్షల దాకా లాభాలు వస్తున్నాయి అని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన డైరెక్ట్గా అగ్రి టూరిజం పేరు మీద కన్స్యూమర్స్కి డైరెక్ట్గా అమ్ముతున్నారు ఆయన. ఆయన ఒక ఎగ్జాంపుల్ అండి. మీరు కలవాలనుకున్నా, మాట్లాడాలనుకున్నా, ఏమైనా చేయాలనుకున్నా. ఇంకా మిస్టర్ శంకర్ ఫ్రమ్ సోలన్, హిమాచల్ ప్రదేశ్. ఆయన కూడా, అండ్ సోలన్ అనేది మష్రూమ్ సిటీ అంటారు, కానీ అక్కడ ఆయన స్ట్రాబెర్రీ ఫార్మింగ్ స్టార్ట్ చేసుకున్నారు. ఆయన కూడా సుమారుగా ఒక ఎకరం నుంచి 12 లక్షల దాకా తీసుకొస్తున్నాడు. Mister Rajendran from ఊటీ, Tamil Nadu, mister Vinay from Wayanad, Kerala, Miss Anjali from Panchagni Maheshwara, ఇలా చాలామంది ఉన్నారు స్ట్రాబెర్రీస్ తోటల్లో నుంచి లాభాలు తీసుకొచ్చేటోళ్ళు. ఒక్క స్ట్రాబెర్రీస్ అని కాకుండా కూడా మనం ఏ పని చేస్తున్నా కానీ డైరెక్ట్గా దాన్ని అమ్మటము అదొక్కటే బిజినెస్లా పెట్టుకోకుండా అందులోనే ఇంకా చాలా రకాల బిజినెస్లు కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు, తయారు చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా కన్జ్యూమర్స్ని రీచ్ అవ్వాలంటే ఏ ఏ మార్గాల వల్ల వెళ్తే రీచ్ అవ్వగలుగుతారో చూసుకొని చేస్తే మన రైతులు నిజంగా చాలా ఎక్కువ లాభం తీసుకొస్తారు. సరే, ఇక్కడ మీకు ఇందాక బ్లూబెర్రీ వీడియోలో చూపించినట్లే ఇక్కడ వీళ్ళు కూడా ఎంట్రన్స్కి టికెట్స్ పెట్టారు. టికెట్ తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ మేము కోసుకునే బుట్టల్ని బట్టి మళ్ళీ వెయిట్ చూసి దానికి ఒక ప్రైస్ వేస్తారు. అదే దాని తర్వాత మళ్ళీ ఇక్కడ వాళ్ళే షాప్ ఒకటి పెట్టారు. ఆ షాప్లో ఏంటంటే వీళ్ళ పండ్ల నుంచే, ఇప్పుడు పండ్లు వేస్ట్ అయిపోతున్నాయి అనుకో, అది పడేయకుండా వాళ్ళు ఏం చేస్తారంటే పండ్లు ముందే చూసుకొని కోసేసుకొని వాటి నుంచి వాళ్ళు జామ్స్, ఒక రకమైన యోగర్ట్స్ అంటే పెరుగుకు సంబంధించింది ఒక రకమైన యోగర్ట్స్ లాంటివి చేసి ఇంకా అలా చాలా రకాలుగా వాళ్ళు ఇక్కడ ఫామ్ షాప్స్లో అమ్ముతున్నారనమాట. అవి కూడా కొనుక్కొని వెళ్ళిపోవటమే. ఇలా ఇక్కడున్న రైతులు చాలా రకాలుగా బిజినెస్ చేస్తున్నారు. చాలా ఇంకోటి ఏంటంటే పిల్లలు నడవలేరు, ఎక్కువ దూరం నడవలేరు అనుకునే దానికి చిన్న కార్ట్లు లాగా పెడుతున్నారు. మళ్ళీ ఆ కార్ట్లు తీసుకోవాలి అంటే దానికి మళ్ళీ డబ్బులు కట్టాలి. అలా రకరకాలుగా బిజినెస్ ఆపర్చునిటీస్ అనమాట. ఉన్న దాంట్లోనే వాళ్ళు చాలా రకాలుగా దాన్ని మాడిఫై చేసుకుంటూ బిజినెస్ చేస్తూ ఉన్నారు. బాగుంది. ఇది ఒక మంచి ట్రిప్ లాగా కూడా ఉంటుంది, వచ్చి ఇక్కడ కాస్త టైం స్పెండ్ చేసి వెళ్ళిపోవడానికి. ఇట్లాంటి పద్ధతి ఖచ్చితంగా మన ఇండియాలో కూడా అమలు చేస్తే చాలా బాగుంటుంది. రైతులు బాగుపడతారు. అట్లనే మా కస్టమర్స్ కూడా డైరెక్ట్గా రైతు దగ్గర నుంచి కొనుక్కొని డైరెక్ట్గా ఆ పంట నుంచి తీసుకొని తింటే వచ్చే ఆనందాన్ని కూడా వాళ్ళు అనుభవిస్తారు.
చూసారు కదా! మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్‌తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు.